మీ అభిమాన హీరోల లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా official website one two three josh dot com కి వెళ్ళండి. టాలీవుడ్ లేటెస్ట్ అప్డేట్స్ ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి. Tollywood super star Mahesh Babu నటిస్తున్న లేటెస్ట్ మూవీ bharat ane nenuపై అంచనాలు ఎలా ఉన్నాయో అందరికీ తెలిసిందే. koratala shiva దర్శకత్వంలో శ్రీమంతుడు లాంటి సెన్సేషనల్ హిట్ తర్వాత mahesh బాబు నటిస్తున్న ఈ సినిమా ఏప్రిల్ ఇరవైన అత్యంత భారీ ఎత్తున రిలీజ్ కానున్న విషయం తెలిసిందే. ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ ను ఏప్రిల్ ఏడున భారీ ఎత్తున వైజాగ్ లో నిర్వహించాలని మొదటగా అనుకున్నా కానీ ఇప్పుడు కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ వేదిక మారినట్లు సమాచారం అందుతుంది. ఇప్పుడు ప్రస్తుతం ప్రీ రిలీజ్ ఈవెంట్ ను విజయవాడ ఏరియాలో భారీ బహిరంగ సభలో నిర్వహించాలని యూనిట్ వర్గాలు భావిస్తున్నాయట. ఈ బహిరంగ సభలో సినిమాకు సంబంధించిన అసెంబ్లీ సెట్ ను భారీ ఎత్తున నిర్మించి ఆ సెట్ లో సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ ను అత్యంత ఘనంగా నిర్వహించాలని నిర్మాతలు ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. mahesh బాబు, kiara advani కాంబినేషన్ లో తెరకెక్కుతున్న ఈ సినిమాపై స్కై హై ఎక్స్పెక్టేషన్స్ నెలకొన్న విషయం తెలిసిందే. ఏప్రిల్ ఇరవైన రిలీజ్ కాబోతున్న ఈ సినిమా సంచలనాలు నమోదు చేయడం ఖాయమనే టాక్ వినిపిస్తుంది. ఇప్పటికే రిలీజ్ అయిన teaser అద్భుతమైన పాజిటివ్ రెస్పాన్స్ తో టాలీవుడ్ చరిత్రలోనే అత్యధిక లైక్స్ ని సాధించిన teaser గా పెను సంచలన రికార్డులతో దుమ్ము లేపింది. ఇప్పుడు సినిమాలోని ఒక్కో పాట కూడా రిలీజ్ అవుతూ దుమ్ము లేపుతుండగా సినిమా థియేట్రికల్ trailer కోసం ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. ఏప్రిల్ ఏడున ప్రీ రిలీజ్ ఈవెంట్ లో థియేట్రికల్ trailer భారీ ఎత్తున రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. మరి ఆ trailer ఎలాంటి సంచలనాలు సృష్టిస్తుందో చూడాలి. లేటెస్ట్ న్యూస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్స్ వెంటనే రావడానికి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, కమెంట్ మరియు షేర్ చేయడం మాత్రం మరవకండి.